ముకుందా జ్యువెలరీలో దీపావళి దంతరాస సంబరాలు అక్టోబర్ 15 నుండి 20 వరకు. VAపై ఫ్లాట్ 50% డిస్కౌంట్, జీరో మేకింగ్ charges తో ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ లో లభ్యం. షరతులు వర్తిస్తాయి.
మావోయిస్టు పార్టీ అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడణవీస్ సమక్షంలో ఆయుధాల్ని అప్పగించారు. మల్లోజులతో పాటు 60 నక్సల్స్ ను ఫడణవీస్ జనజీవన స్రవంతిలోకి ఆహ్వానించారు. దండకారణ్యంలో మల్లోజుల బృందం వాడిన ఆయుధాలు, వైర్లెస్ కమ్యూనికేషన్ల పరికరాలపై మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ తివారీ అందిస్తారు.
పోయిన 40 సంవత్సరాల నుంచి మావోయిస్ట్ ఉద్యమంలో ఒక కీలక పాత్రలో ఉన్న Maoist leader, Maoist central committee సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి అలియాస్ సోను ఇవాళ మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్ దేవేంద్ర ఫడ్నవీస్ ముంగట లొంగిపోయారు. ఆయనతోటి 61 మావోయిస్టులు లొంగిపోయారు. మనం చూడొచ్చు ఈ మావోయిస్టులు వాడుతున్న వేపన్స్ ఇవి అన్ని. అంటే దండకారణ్యంలో ఎలా సెక్యూరిటీ ఫోర్సెస్ ఉన్నాయో వాళ్ళతోటి హోరాహోరీగా ఎన్కౌంటర్లో వాడుకునే ఈ అన్ని వేపన్స్ మనం చూడుకోవచ్చు. ఈ అన్ని వేపన్స్ ఇవాళ భూపతి తోటి వచ్చిన 60 మంది మావోయిస్టులు పోలీసులకు అప్పజెప్పారు. దీంట్లో మనం చూడొచ్చు 303 వేపన్స్ ఉన్నాయి, AK-47 ఉన్నాయి. భూపతి వాడుకునే వేపన్లో మనం చూస్తే ఈ వేపన్ భూపతి వాడుకుంటారు అని చెప్తున్నారు. ఇది చాలా పెద్ద వేపన్, ఇది AK-47 అంటారు దీనికి. ఇదే వేపన్ భూపతి దగ్గర ఉంది. ఇన్ని సంవత్సరాల దాకా భూపతి ఈ వేపన్ తోటి తిరిగేవాడు. భూపతి తోటి మిగతా వచ్చిన వాళ్ళు కూడా ఇలాంటి వేపన్స్ పూర్తిగా వాడుతున్నారు. అంటే దండకారణ్యంలో పోలీస్ ఫోర్సెస్ మీద అంబుష్ తోటి కానీ లేకుంటే అడవి ప్రాంతంలో ఎలా ఇది చేసుకొని వాళ్ళతోటి చేసే ఎన్కౌంటర్లో వాడుకునే అన్ని వేపన్స్ ఇవాళ పోలీసులకు అప్పచెప్పారు. దాంట్లోనే మీకు చూపిస్తాను నేను. ఇది ఈ కమ్యూనికేషన్ కోసము ఈ వైర్లెస్ సెట్ మావోయిస్టులు వాడుకుంటారు. అడవి ఉన్న ప్రాంతంలో 4-5 కిలోమీటర్లు ఉన్న ఏరియాలో ఇలాంటి వైర్లెస్ సెట్ మావోయిస్టులు వాడుకుంటారు. దాంతో దళ సభ్యులతోటి, మావోయిస్ట్ లీడర్లతోటి వాళ్ళ కమ్యూనికేషన్ జరుగుతుంది. అలాగే మావోయిస్టులు అడవి ప్రాంతంలో బయట లోకంలో ఏం జరుగుతుంది దాన్ని తెలుసుకుంటానికి ఈ రేడియో కూడా వాడుకుంటారు. ఈ రేడియో కూడా ఇవాళ ఇక్కడ గడ్చిరోలి పోలీసుల ముందు అప్పజెప్పారు. దాంతో మీకు చూస్తే ఎలా ప్రకారంగా దండకారణ్యంలో మావోయిస్టులు వాడుకుంటారు అని ఇది చూడొచ్చు మీరు. ఇవి ఏవైతే ఉన్నాయో ఈ దీంట్లో వెపన్స్తో వాడుకునే ఈ కార్తూస్ ఉన్నాయి. దాంతో అంటే ఒక పెద్ద ఒక యుద్ధం ఈ దండకారణ్యంలో మావోయిస్టుల నుంచి సెక్యూరిటీ ఫోర్సెస్ తోటి జరుగుతుంది. కానీ ఇవాళ భూపతి తోటి వీళ్ళందరూ లొంగిపోయారు. లొంగిపోయిన తర్వాత ఒక హిస్టారికల్ మూమెంట్ మనం అనొచ్చు. ఇది మావోయిస్ట్ మూమెంట్కు పెద్ద ఎదురు దెబ్బ మనమే అనవచ్చు. Mahesh Tiwari, ETV news, Gadchiroli.